విశాఖ జిల్లాతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో భోగి సంబరాలు అంబరాన్నంటాయి. ఉదయం నుంచి భోగి మంటల్లో చలి కాగుతూ సంక్రాంతికి స్వాగతం పలికారు ప్రజలు. విశాఖలో భోగి సంబరాలకు సంబంధించిన మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి రాజు అందిస్తారు.
జిల్లాలో భోగి సంబరాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తెలుగు ప్రజల అత్యంత ప్రధానమైనటువంటి పండుగలైనటువంటి భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల పండుగని తెలుగు ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సిరి సంపదలు వస్తాయని చెప్పి పాడి పంటలు ఇంటికి వచ్చే సమయంలో పండుగ జరుపుకోవడం అనేది సాంప్రదాయంగా జరుగుతుంది. ఇలాంటి సాంప్రదాయాల్లో ఇప్పుడు కనుమరుగైపోతున్న సాంప్రదాయాలు కూడా పట్టణాల్లో కూడా మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి, ఈ రాబోయే తరానికి కూడా పరిచయం చేస్తూ పట్టణాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భోగి మంటలు వేసుకొని సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మన నగరంలో చూసుకోవచ్చు, ఆనంద్ ఎన్క్లేవ్ అని చెప్పి ఒక అపార్ట్మెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ భోగి సంబరాలను అయితే నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా పూజలు నిర్వహించి పూజల అనంతరం కూడా పెద్ద ఎత్తున పాత వస్తువులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఒక దగ్గర పేర్చి వాటిని భోగి మంటలుగా చేసి మంటలు కూడా చాలా అదే చీకట్లు చీల్చుకుంటూ కూడా వెలుగులు వస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అసలు ఈ సాంప్రదాయాలు ఏంటి, భోగికి సంబంధించి కూడా ఈ స్థానికులకు ఇప్పటివరకు ఉన్నటువంటి అవగాహన ఏంటి, పాతతరం ఏం చెప్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం మీరు చెప్పండి, అసలు ఈ భోగి సంబరాలను ఎందుకు జరుపుకుంటారు?
ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ పర్వదినం ముఖ్యంగా నెల రోజులండి మనం ఎంతో సంబరంగా జరుపుకునే పండుగ, ముఖ్యమైన పండుగ ఇది మన హిందూ ధర్మంలో. అలాగే దీనిలో కొంచెం పాయింట్స్ అంటే మనకొచ్చి ఈ ధనుర్మాసంలో శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి ఎన్నో పూజలు పాసురాలు చదువుకుంటూ రంగనాథ స్వామిలో ఐక్యమైపోయిన రోజు ఇది.
నెక్స్ట్
అట్లాగే శ్రీమన్నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని ఈ వామనావతారంలో భూమిలోకి అంటే పాతాళంలోకి తొక్కివేసిన రోజు, అంటే పాతాళంలోకి పంపించిన రోజు. అయితే ఈ భోగి రోజున మన బలిచక్రవర్తిని భూమి మీదకి వచ్చి శ్రీ మహావిష్ణువులాగా అందరినీ దీవించాలని కోరుకోవాలని శ్రీ బలిచక్రవర్తి మనకి భోగి రోజున భూమి మీదకి వచ్చి అందరినీ దీవించాలని ఉందండి అది. సో ఇలా మనం ఇంకా చాలామైన ఈ మకర సంక్రాంతి రోజు నుంచి మనకి చలికాలంలో ఈ చలిని పోగొట్టేదే, ఈ భోగాలను ఇస్తూ మనకి చలిని పోగొట్టేదే ఈ భోగి అండి. ఈ రోజున అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. రైతన్నల పండగ, అలా ముఖ్యమైన వాళ్ళందరికీ కూడా ఈ పండుగ ఉంది. So thank you. మా ఆనంద ఎన్క్లేవ్లో మా ఫ్యామిలీస్ అందరం కూడా ప్రతి సంవత్సరం దీన్ని ఒక ఫ్యామిలీ పండుగలాగా, ఆనంద ఎన్క్లేవ్ ఫ్యామిలీ పండుగలాగా చేసుకుంటాము. అందరూ హ్యాపీగా ఉంటాము. అలాగే అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.
మీరు చెప్పండి, అసలు ఈ పండుగకు సంబంధించి ప్రత్యేకంగా
ప్రత్యేకించి మేడం గారు చెప్పినట్టు ఇది అందరికీ హ్యాపీ సంక్రాంతి అండ్ భోగి శుభాకాంక్షలు. స్పెసిఫిక్గా ఈ ఆనంద్ ఎన్క్లేవ్లో మేము ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఆల్మోస్ట్ హిందూ మతం ఇక్కడే పుట్టిందా, లేకపోతే ఇక్కడే బతికిందా, ఇక్కడే భవిష్యత్తు పురుడు పోసుకుంటుందా అన్నట్టు సాంస్కృతికంగా కానీ నాగరికంగా కానీ ఇక్కడ మన ఎస్పెషల్లీ మా స్త్రీలందరూ కూడా అద్భుతంగా బాగా కండక్ట్ చేస్తారు. మాకైతే ఆల్మోస్ట్ అన్ని యుగాలు కలిపి ఒక ఈ కలియుగంలో కూడా ఒక దేవుడిని డైరెక్ట్గా చూస్తున్నట్టే శాస్త్రోక్తంగా జరుపుకుంటాం మేము. సో హ్యాపీ అండ్ భోగి.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఇప్పుడున్నటువంటి సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్వహిస్తున్నటువంటి భోగి వేడుకలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి సంవత్సరం కూడా రాబోయే తరాలకైతే ఒక సంస్కృతిని సాంప్రదాయాన్ని అందించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నిర్వహించుకున్న అంటే 3 రోజులు నిర్వహించుకునే పండుగ ఏదైతే ఉందో ఈ పండుగల్లో తొలి రోజు భోగి మంటలతో ప్రారంభమవుతుంది. ఇక ఇక్కడి నుంచి కూడా పల్లెటూర్లు పట్టణాలు తేడా లేకుండా కూడా ప్రతి ఇంటిలో పండగ వాతావరణం కనిపిస్తుంది. అదేవిధంగా అంటే పూర్వకాలంలో అయితే రైతులు పంటలు తీసుకొచ్చేవారు. పంటలు వచ్చిన సందర్భంలో పండగ చేసుకొని ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లలకు కానీ అదేవిధంగా కొత్త అల్లుళ్ళకి కూడా వస్త్రాలు పెట్టి అదేవిధంగా భోజనాలు పెట్టి పండగ చేసుకోవడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తున్న ఆ సంక్రాంతి సంబరానికి ముందు రోజు నిర్వహించే భోగి వేడుకలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఇదే వాతావరణం కనిపిస్తుంది. ఇంకా చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో అయితే పల్లె పట్టణం కూడా తేడా లేకుండా గిరిజన ప్రాంతాలతో సహా కూడా భోగి సంబరాలు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రముఖ దేవస్థానం సింహాచలం దేవస్థానంలో కూడా ఈరోజు అయితే భోగి వేడుకలు జరుగుతున్నాయి. శారదాపీఠంలో శారదా పీఠాధిపతులు స్వరూపానందేంద్ర, అదేవిధంగా సాత్వికానంద ఆనందేంద్ర ఆ పీఠాధిపతులు కూడా ఈ వేడుకలను అయితే ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మొత్తంగా చూసుకోవచ్చు ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖపట్నంతో పాటు విజయనగరం, శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భోగి సంబరాలు అయితే ఈరోజు అంబరాన్ని అంటాయని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.